బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ High Court కీలక వ్యాఖ్యలు చేసింది. అవసరమైతే స్థానిక సంస్థల ఎన్నికల్ని వాయిదా వేయాలని ప్రభుత్వానికి సూచించింది. గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ లో ఉన్నప్పుడు జీవో ఇవ్వడం సరికాదు అంది High Court. కోర్టుల జోక్యం ఉండకూడదు అంటే 10 రోజులు ఎన్నికల్ని వాయిదా వేసుకోవాలి అని చెప్పి సూచించింది High Court. తదుపరి విచారణను అక్టోబర్ 8కి వాయిదా వేసింది. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రణీత మనకి లైవ్ లో జాయిన్ అవుతూ ఉన్నారు. సో ప్రణీత, తెలంగాణ High Court కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది, అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్ని వాయిదా వేసుకోవాలనే సూచన కూడా చేసింది. ఇంకా ఎలాంటి వ్యాఖ్యలు చేసింది కోర్టు? దాన్ని ఎంత మేరకు పరిగణలోకి తీసుకుని ఎన్నికల్ని రీషెడ్యూల్ చేసే అవకాశం ఏమైనా కనిపిస్తోందా?
అయితే గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉన్నప్పుడు ఎలా రిజర్వేషన్స్కి సంబంధించిన జీవో ఇస్తారు అంటూ కూడా ప్రభుత్వాన్ని High Court ప్రశ్నించింది. అయితే దీనికి సంబంధించి ఏజీ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. గతంలో ఏదైతే సింగిల్ బెంచ్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పు, గత జూలైలో ఇదే High Court ఒక తీర్పు ఇచ్చింది. సెప్టెంబర్ 30వ తారీఖు లోపు మొత్తం లోకల్ బాడీస్కి సంబంధించినటువంటి ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పింది. సో ఆ నేపథ్యంలోనే ఒక బీసీ కమిషన్కి సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేసి మొత్తం సర్వే అంతా కూడా చేసిన తర్వాత ఈ 42% రిజర్వేషన్ని తీసుకొచ్చాము. సో ఇప్పుడు దాన్ని అసెంబ్లీ యునానిమస్గా పాస్ చేసింది. ఆగస్టు 31న పెట్టినటువంటి అసెంబ్లీ సెషన్లో మొత్తం ఈ బిల్ని అటు మొత్తం హౌస్ అంతా కూడా రెండు హౌసెస్లో కూడా ఈ బిల్ పాస్ అయింది. సో ఫర్దర్గా గవర్నర్ దగ్గరికి పంపి కూడా 1 మంత్ దాటింది అనేటువంటి విషయాన్ని కూడా అడ్వకేట్ జనరల్ కోర్టుకు చెప్పారు. సో రెండు హౌసెస్ యునానిమస్గా పాస్ చేసినప్పుడు గవర్నర్ అనుమతి అవసరం లేకుండానే జీవో ఇవ్వచ్చు అనేటువంటి ఒక స్టేట్మెంట్, ఒక ఆర్గ్యుమెంట్ని కూడా అడ్వకేట్ జనరల్ తీసుకొచ్చారు. అయితే ఇది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి దానిపైన ప్రభుత్వాన్ని High Court ప్రశ్నించింది. మరోవైపు ఒకవేళ సెప్టెంబర్ 30 డెడ్ లైన్ అని భావించి గవర్నర్ ఆమోదం లేకుండా ఈ జీవో పాస్ చేసి ఉంటే ఎన్నికలు ఎందుకు వాయిదా వేసుకోకూడదు అనేటువంటి ప్రశ్నను కూడా ప్రభుత్వానికి High Court వేసింది. ఒక 10 రోజులు లేదా ఒక నెల లేదా 2 నెలలు లేదా డిసెంబర్లో ఎన్నికలు పెట్టండి, అప్పుడు వచ్చేటువంటి నష్టం ఏంటి అంటూ కూడా ప్రభుత్వాన్ని High Court ప్రశ్నించింది. సో దీనిపైన ప్రభుత్వం స్టాండ్ ఏంటో చెప్పాలంటూ కూడా అడ్వకేట్ జనరల్ని కోరింది. సో ఇప్పుడు ఈ టైంలో తనకి మొత్తం ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు అందుబాటులో లేకపోవడంతో వెకేషన్ తర్వాత ఈ పిటిషన్ని విచారించాల్సిందిగా అడ్వకేట్ జనరల్ కోరటంతో అక్టోబర్ 8కి పిటిషన్ వాయిదా వేశారు. అండ్ సైమల్టేనియస్లీ కీలక అంశం, ఎన్నికల కమిషన్ తన స్టాండ్ ఏంటో ఇవాళ High Court కు చెప్పింది. ఎన్నికల కమిషన్ చాలా క్లియర్గా ఎన్నికలు నిర్వహించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని చెప్పింది. ఏ క్షణమైనా నోటిఫికేషన్ ఇస్తాము, ప్రభుత్వం ఓకే అంటే మేము నోటిఫికేషన్ ఇచ్చేందుకు కూడా సిద్ధంగా ఉన్నామంటూ ఎన్నికల కమిషన్ తరపు అడ్వకేట్ చెప్పటంతో ఒకవేళ నోటిఫికేషన్ ఇవ్వండి, నోటిఫికేషన్ ఇచ్చినా సరే ఈ పిటిషన్ను విచారించేందుకు తాము సిద్ధంగా ఉంటాము, అక్టోబర్ 8న మళ్ళీ విచారిస్తామంటూ కూడా High Court స్పష్టం చేసింది.
Right Praneetha, thank you.